గురువుగారు, చాలామంది దిష్టి తగిలింది, నరదిష్టి అని చెప్పి భయపడుతూ ఉంటారు, దానివల్ల నష్టాలు కలిగినాయి అని చెప్తూ ఉంటారు. అసలు నరదిష్టి అంటే ఏంటి? దానివల్ల ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
రైట్, మీకు నేను ఒక సైంటిఫిక్ చూపించేస్తాను దిష్టి ఎలా తగులుతుంది అనేది. ఇప్పటివరకు ఎవరు చూపించి ఉండరేమో, ఇప్పటివరకు ఎవరు చూపించలేదు దిష్టిని. మీ పేరమ్మా?
మానస.
మానస. కాళ్ళు రెండు క్రాస్ తీసేయండి, స్ట్రైట్గా పెట్టండి. చేతులు రెండు ఇలా పెట్టండి, కొంచెం దగ్గరగా. ఇవి రెండు దగ్గరగా పెట్టండి, ఇవి కొంచెం గ్యాప్ ఇవ్వండి. ఇలా పెట్టారా? కళ్ళు మూసుకోండి, గాలిని పీల్చండి, నెమ్మదిగా గాలిని విడిచిపెట్టండి. మళ్ళీ గాలిని తీసుకోండి, గాలిని విడిచిపెట్టండి. గాలిని పీల్చండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. మీ చేతులు గమనించండి, కొంచెం దగ్గరగా కానీ దూరంగా కానీ జరపండి, ఇలా నిదానంగా స్లోగా. మళ్ళీ దగ్గరికి, మళ్ళీ వెనక్కి. ఏమో తెలుస్తుందా? కొంచెం వెనక్కి వెళ్ళండి, మళ్ళీ నెమ్మదిగా దగ్గరికి రండి. ఫ్రీగా మూవ్ అవుతుందా? కొంచెం ఏమైనా టైట్గా ఉందా? మీ చేతుల మధ్యలో ఏమైనా ఉందా ట్రిక్లింగ్ సెన్సేషన్ కానీ?
ఫ్రీగానే ఉంది. ఏం లేదు.
మళ్ళీ కళ్ళు మూసుకోండి, హోల్డ్, నెమ్మదిగా విడిచిపెట్టండి. మళ్ళీ గాలిని పీల్చండి, బంధించండి, నెమ్మదిగా విడిచిపెట్టండి. ఏమన్నా చేతుల మధ్యలో ఏమైనా ఉన్నట్టు అనిపిస్తుందా, వ్యాక్యూమ్ లాగా కానీ? ఒక రైట్. ఈ బొటన వేలుతో మధ్యలో ఒకసారి ఇలా చిటికిన వేలు దగ్గర ఇలా ప్రెస్ చేసి వదలండి. పదివేళ్ళు కూడా, ఆ చేయి ఈ చేయి ఫ్లిక్. ఇప్పుడు ఇలా పెట్టండి, లైట్గా మూవ్ చేయండి, ఇలా స్లో స్లో, చాలా సున్నితంగా గాలిని పీల్చండి. అని అనిపిస్తుందా? అంటే ఏదైనా ఫ్రాగ్లా తగులుతున్నట్టు కానీ?
లేదండి.
కళ్ళు మూసుకోండి అయితే. మళ్ళీ గాలిని పీల్చండి, బంధించండి, విడిచిపెట్టండి. Inhale slowly, hold, exhale slowly. Inhale slowly, hold, exhale slowly. Inhale, hold, exhale.
Inhale, hold, exhale. ఇప్పుడు నెమ్మదిగా చేతిని దగ్గరికి దూరంగా, స్లో స్లో, చాలా స్లోగా మళ్ళీ వెనక్కి. మీ శరీరంలో ఉన్నటువంటి అయస్కాంత తరంగాలు ఏమైనా తగులుతున్నాయా? ఒక మ్యాగ్నెట్ లాగా బ్యాక్ స్లోగా గమనించండి. మీ దృష్టిని చేతుల మీద పెట్టండి. ఇవి మీవే, అవి మీ ఒంట్లో ఉన్న తరం తరంగాలే, మ్యాగ్నెటిక్ వేవ్స్. స్లోగా దృష్టి కదపకుండా అలా ఉంచి దృష్టిని చేతుల మీద ఉంచండి. చిన్న మూమెంట్ ఇలా చూడండి. ఒక బంతి లాంటిది ఏమైనా తగులుతుందా?
లేదండి.
కొంచెం కూడా మీకు ఏమి చేంజ్ కనిపించట్లేదా? Right, okay. ఇప్పుడు నేను ఏం చూపించాలనుకున్నానంటే, మీ శరీరం పైన ఒక శక్తి తరంగాలతో ఉన్నటువంటి ఆరా ఉంటుంది. పేరు విన్నారా పోనీ ఆరా అని? అంటే మన శరీరంలో చక్రాలు ఉంటాయి, మనకు ఒక ఆరా ఉంటుంది, వర్చస్సు. అంటే అది గమనించాలంటే కొంచెం మనం సెన్సిటివ్గా ఉండాలి, సున్నితంగా. సున్నితంగా ఉన్నప్పుడు అవి మనం గుర్తించగలుగుతాం. మీరు ప్రాక్టీస్ చేయండి.
ఓకే.
ఇప్పుడు వీడియో చూసిన వాళ్ళకు సందేహం వస్తుంది, నిజంగా ఆరా లేదేమో అంటే. మీకు ఆరా లేదా అంటే ఆరాని గమనించే స్థితిలో లేరు. మీ పేరేంటన్నారు? మానస. మానస ఎనర్జీ బాడీ. ఇది మీ మీ ఫిజికల్ బాడీ. ఫిజికల్ బాడీ నుంచి ఇక్కడ దాకా ఉంది ఆరా. ఇది మీ ఆరా. మీ పేరు? అర్జున్. అర్జున్ గారిది, అర్జున్ గారి ఆరా. నేను కొంచెం ఆరా పెద్దగానే ఉంది, ఆరా పెద్దగా ఉంది కాబట్టి నన్ను ఇక్కడ దాకా రాగ తీసుకురాగలిగాడు ఆయన. మీ ఆరా బాగుందమ్మా, ఇక్కడ వరకు ఉంది. ఇది మీరు కూడా చూడగలుగుతారు, అది మీకు నేను చూపిద్దామని.